Welcome to MASS TV. ఇంద్రపాలెం పోలీస్ స్టేషన్ నూతన ఎస్ఐగా బాధ్యతలు చేపట్టిన ఎం.వీరబాబు బాధ్యతలను స్వీకరించారు. కాకినాడ రూరల్ ఇంద్రపాలెం ఎస్ఐ బదిలీపై వెళ్లడంతో నూతన ఎస్ఐగా ఎం.వీరబాబు శుక్రవారం బాధ్యతలు చేపట్టారు. గతంలో ఇక్కడ పనిచేస్తున్న ఎస్ఐ మణికుమార్ పిఠాపురం స్టేషన్ ఎస్ఐగా బదిలీ కావడంతో భీమవరం ఎస్బీఐ ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న వీరబాబు ఇంద్రపాలెం ఎస్ఐగా బాధ్యతలు చేపట్టినట్లు తెలిపారు. ఈ సందర్భంగా నూతన ఎస్ఐ వీరబాబు మాట్లాడుతూ లా అండ్ ఆర్డర్పై ప్రత్యేకంగా నిఘా ఉంచడం జరుగుతుందని, చోరీల నియంత్రణకు జూదం, పేకాట, కోడిపందాలు తదితర నియంత్రణపై ఉక్కుపాదం మోపడం జరుగుతుందని తెలిపారు. నాటుసారా తయారీ, అమ్మకాలు జరగకుండా గట్టి జాగ్రత్తలు వహించడం జరుగుతుందని తెలిపారు. అనంతరం సిబ్బంది సమావేశంలో ఆయన మాట్లాడుతూ పోలీస్ స్టేషన్లో సిబ్బంది తనకు చేదోడు వాదోడుగా ఉండి సహకరించాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వీరబాబు. నేను భీమవరం స్పెషల్ బ్రాంచ్ నుంచి ఈరోజు ఇంద్రపాలెం పోలీస్ స్టేషన్కి ఎస్హెచ్ఓగా రిపోర్ట్ చేయడం జరిగింది. ఈ రిపోర్ట్ అనేది గౌరవ రేంజ్ ఐజీ గారి ఆదేశాల ప్రకారం మరియు జిల్లా ఎస్పీ గారి యొక్క ఉత్తర్వుల ప్రకారం ఈరోజు ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలపైన అవగాహన తెలుసుకొని మా సిబ్బంది యొక్క సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించుకోవడం కోసం మరియు ఇక్కడ శాంతి భద్రతలని నియంత్రిస్తూ ఎటువంటి సమస్య రాకుండా, శాంతి భద్రతల సమస్య రాకుండా, దొంగతనాలు మరియు ఏదైతే మనకి ఎక్కువగా ఉండే గంజాయి, గ్యాంబ్లింగ్ మీద ఎక్కువగా దృష్టి పెట్టి ఈ ప్రాంతంలో అవి నివారణ కోసం నా వంతు సహకారంతో నివారణను సమర్థవంతంగా మా యొక్క సిబ్బంది సహకారంతో సమర్థవంతంగా వాటిని నియంత్రించగలమని మీకు తెలియజేస్తున్నాను. భాగస్వామ్యం అనేది చాలా అవసరం. కావున పరిధిలో ఉన్నటువంటి ఇంద్రపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మాకు పూర్తి సహకారాలు అందించి పోలీసు వారిని నమ్మకంతో, పోలీసు వారి పట్ల గౌరవంతో, నమ్మకంతో మాకు పూర్తి సహకారం అందించి ఏదైతే ఈ సమస్య ఉందో ఈ సమస్య నిర్మూలన కొరకు మీరందరూ కూడా భాగస్వాములై మాకు సహకరించగలరని మరియు నాయకులు మరియు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మీడియా మిత్రులు యొక్క సహకారంతో ఈ సమస్యను మేము అధిగమిస్తామని, మాకు పూర్తి సహకారం అందిస్తారని మేము భావిస్తున్నాం. ధన్యవాదాలు.